నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకు అనుమానాలు ఎవరైనా ఒక మాట ఉంటుంది, ఒక సామెత ఉంటుంది, చెప్పేవాడికి అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. ఈ సామెత ఎందుకు చెప్పారో తెలియదు కానీ మనకు మన ధర్మంలో ఉండి ప్రతినిత్యం చేయాల్సినటువంటి పనుల్లో కూడా అనేక సందేహాలు, కారణం ఏంటో తెలియదు. మనం ఇప్పుడు పూజ చేస్తున్నాం, దీపం పెడుతున్నాం. ఈరోజు మీరు దీపం గురించి కనుక ఒక ముక్క పెడితే వందల ప్రశ్నలు కింద కనపడుతూ ఉంటాయి కామెంట్స్ రూపంలో. ఇన్ని ప్రశ్నలు ఎందుకు అడుగుతున్నారో అర్థం కాదు. ఒక ఒత్తి వేయాలా, రెండు ఒత్తులు వేయాలా, మూడు వేయాలా, తూర్పు దిక్కు పెట్టాలా, దేవుడు దిశగా ఉండాలా, లేకపోతే దేవుడికి వ్యతిరేక దిశలో ఉండాలి, ఇన్ని సందేహాలు వస్తాయి. వాటితో పాటు నూనె ఏది వేయాలి, నెయ్యి ఏది వేయాలి, ఈ నూనె వేసినాక ఒత్తులు వేయాలా, ఒత్తులు పెట్టినాక నూనె పెట్టాలా, ఇవి మనకున్నటువంటి సందేహాలు. నిజంగా మనము మన ధర్మంలో ఉన్నటువంటిది మన తాతల ముత్తాతల నుండి మనం ఏదైతే అనూచానంగా దాన్ని చేస్తున్నామో ఆ కార్యం అలా తరతరాలుగా వెళ్ళిపోవాలి, అది ఎక్కడా అనుమానం రాకూడదు. అయినా అనుమానం వస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి సరే, ఓ తరంలో ఎక్కడ అంతరించిందో తెలియనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా చెప్పుకోవాలి. ఒకటి, మనం దేవుడికి దీపం పెట్టి పూజ చేయడం అన్నది ముఖ్యం. ఇది అవునన్నా కాదన్నా ప్రతినిత్యం ఉదయం లేవగానే స్నానం చేసి దేవుడికి దీపం పెట్టకుండా మనం మన పుట్ట పూజ చేసుకోవడం అనేటువంటిది చాలా దరిద్రం. ఇక పూజ చేస్తున్నాం, చేసేటప్పుడు ఒక ఒత్తి వేయాలా, రెండా, మూడా, ఇది చాలా వరకు ఒకటే చెప్తాం. ఏంటంటే ఒక ఒత్తి అనేది మనిషి మరణాన్ని సూచిస్తుంది. అంటే మనం పెట్టినంతలో మరణిస్తామని కాదు, మనం మరణించినటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో ఆ మనిషి శవం అయినప్పుడు ఈ జీవాత్మ పరమాత్మలో కలిసిపోయాయి, ఇక్కడ రెండు ఆత్మలు లేవు, రెండు కలిపి ఒకటే అన్న విధంగా తల దగ్గర ఒక్క ఒత్తితో దీపం పెడతారు. అందుకని ఆ దేవుడి దగ్గర పెట్టడానికి మనకు సందేహం, అరే ఒకటి అక్కడ పెట్టాం కాబట్టి ఇక్కడ పెట్టకూడదు, కాబట్టి నిస్సంకోచంగా ఆ ఒక్కటిని తీసేసేయండి. ఇక అక్కడ నుండి మీకు శక్తి అనుసారంగా రెండు కలిపి ఒకటి పెడతారా, రెండు వేరువేరుగా పెడతారా, మూడు కలిపి ఒకటి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు. ఎందుకంటే వాళ్ళ ఇంటి ఆచారం అంటారు, లేకపోతే జీవాత్మ పరమాత్మ అంటారు, లేకపోతే త్రిగుణాలకు సంకేతమైనటువంటి సత్వరజ తమో గుణాలకు అతీతంగా మేము ఈ జ్యోతిని వెలిగిస్తాము అంటారు. ఇలా మన ఇష్టంగా మీరు రెండుకు మించి ఎన్నైనా ఒత్తులు వేసుకోండి, ఒత్తులు పెట్టండి, నూనె పోసి ఒత్తులు పెట్టండి. నూనె కంటే శ్రేష్టం మనకు ఆవు నెయ్యి, దేశవాళి గోమాత ధృతాన్ని తెచ్చి పెట్టామంటే అంతకంటే అద్భుతం లేదు. మన వల్ల కాలేదు, ఇంత ఏదో నూనె వేసాం పెట్టాం, సరే. మనం చేసేటువంటి ఉపచారాల్లో షోడశోపచార పూజ చేయగలిగిన శక్తి ఉంటే ఈ అనుమానాలే రావు. లేదు కనీసం మనం పంచోపచారాలు చేయగలిగినా కూడా అనుమానం రాదు. అలా కాదు కానీ ఇక్కడ నుండి చేద్దాం అనుకునేటువంటి పుణ్యాత్ములు ధన్యాత్ములు ఎవరైనా ఉంటే ఇలా చేయండి. దీపం మాత్రం వెలిగించండి, ధర్మాన్ని మాత్రం కాపాడండి. నమస్తే.